Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. Good morning everyone. ఈరోజు వీడియో కూడా కుకింగ్తోనే స్టార్ట్ చేస్తున్నాను. నిన్న నైట్ ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూసాను, కళ్యాణ రసం అని చెప్పేసి. అది బాగా అనిపించింది. Next day morning why not try చేద్దాం కదా అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసా. రెసిపీ చాలా సింపుల్. ఫస్ట్ మనం ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. ఫస్ట్ మనం కందిపప్పు ఉడికించుకోవాలి. నా దగ్గర రెడ్ కందిపప్పు ఉంది, అందుకనే నేను అది యూజ్ చేశాను. కందిపప్పుని బాగా కొంచెం సేపు అలా ఫ్రై చేసిన తర్వాత ఉడికించాలి. పప్పు ఉడికే లోపు ఒక రెండు మీడియం సైజ్ టొమాటోస్ని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలానే ఈ రసంలో టమాటోతో పాటు చింతపండు కూడా యాడ్ చేస్తారు. ఇక్కడ నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెడుతున్నాను వాటర్లో వేసి. ఈలోపు ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లిపాయలతో పాటు వన్ స్పూన్ మిరియాల్ని మంచిగా దంచి పెట్టాలి.
మళ్ళీ మూడో తారీఖు మూడో తారీఖు వస్తే నాకు.
ఈ పనులన్నీ అయ్యేసరికి కందిపప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇక్కడ పప్పులో కొంచెం ఎక్కువ వాటరే ఉన్నాయి కదా, ఇలాంటప్పుడు నేను ఏం చేస్తా అంటే చింతపండుని నానబెడతాం కదా, అందులోనే ఈ పప్పు నీళ్ళు కూడా వేడివేడి వేసేస్తాను. సో that ఆ చింతపండు కూడా మంచిగా నానుతుంది and at the same time పప్పు నీళ్ళు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఈ పప్పు కుక్కర్లో కాకుండా నార్మల్గానే ఉడికించాం కాబట్టి కొంచెం ఇలా గరిటెతో స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. మంచిగా పప్పు స్మాష్ అయిపోయింది. ఇప్పుడు దాకా మీరు చూసింది కళ్యాణ రసంకి బిహైండ్ the scenes. ఇప్పుడు యాక్చువల్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. బాండీలో ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలానే ఎండుమిరపకాయలు ఎక్కువ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇందులో మనం కారం ఏది యాడ్ చేయం కాబట్టి. ఈ పోపు కొంచెం అలా వేగిన తర్వాత టొమాటో పీసెస్ యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటోలు కొంచెం అలా మగ్గడానికి అని చెప్పేసి పసుపు యాడ్ చేసుకున్నాను, అలానే కొంచెం ఉప్పు కూడా. టొమాటో వేగిన తర్వాత అందులోనే కరివేపాకుతో పాటు మనం ముందుగానే ఉడికించి పెట్టిన కందిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని చింతపండు రసంతో పాటు కొంచెం వాటర్ కన్సిస్టెన్సీకి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఇంకా ఈ రసము బాగా రోలింగ్ బాయిల్ వచ్చేంత వరకు కూడా మరిగించాలి. ఈ లోపు నేను కర్రీ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేశాను.
లేడీ ఎక్కడుంది ఎక్కడుంది?
లేదు.
ఎవరైనా దొండకాయ ఫ్రై చేస్తారు లేదా క్యారెట్ ఫ్రై చేస్తారు. ఇలా రెండు కలిపి ఫ్రై చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. కర్రీ తాలింపు పెట్టే లోపు ఇక్కడైతే రసం కూడా బాగా మరిగింది. ఇంకొక ఐదు నిమిషాల్లో రసం స్టవ్ ఆఫ్ చేసేస్తాము అనగా ముందుగా దంచిపెట్టిన వెల్లుల్లి మిరియాల మిశ్రమం యాడ్ చేసి ఒక ఐదు నిమిషాలు బాయిల్ అయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. అంతే, కళ్యాణ రసం రెడీ అయిపోయినట్టే. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి యాడ్ చేయలేదు.
ఈ రసం ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ టేస్ట్ చాలా బాగుండింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రసం కంప్లీట్ అయిపోయింది. ఈ లోపు బుడ్డోడు ఏం చేస్తున్నాడా అని చూడ్డానికి వస్తే వాళ్ళ తాతయ్యతో పాటు ఆడుకుంటున్నాడు అనమాట. అండ్ ఈ ఏసీ కొత్తగా తీసుకున్నాము డాడీ రూమ్ కోసం అని చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో. ఫైనల్గా అది ఇన్స్టలేషన్ అయిపోయింది. బయట ఎండ చూసారా ఎంత ఉండిందో. వైజాగ్లో చాలా ఎండలు ఉన్నాయి. ఎక్కువ గాలి వేస్తుంది, కాకపోతే అదంతా వేడి గాల్పులు అనమాట. దానివల్ల ఇంకా ఉక్కు పెడుతుంది. వీలైనంత వరకు ఇంట్లోనే ఉండి హైడ్రేటెడ్గా ఉండండి. చిన్న పిల్లలు కనుక ఇంట్లో ఉంటే వాళ్ళకి రెగ్యులర్గా వాటర్, మజ్జిగ, సబ్జా వాటర్, బార్లీ వాటర్, లేకపోతే అదేంటి సగ్గుజావా ఇలాంటివన్నీ ఇస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోస్లో ఇంట్లోనే మారేడు షర్బత్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఇక్కడైతే మా అమ్మ మజ్జిగ చేసి అందరికీ ఇచ్చేసింది. మేమందరం తాగేసిన తర్వాత నా కోసమని ఈ అదే గుర్తొచ్చింది, రాగి పిండి పిట్ అంటారనమాట. మెయిన్గా పిఎంఎస్ టైంలో ఎక్కువ ఓవర్ఫ్లో ఉన్నా లేకపోతే గ్రామ్స్ ఎక్కువ ఉన్నా సరే ఇది తీసుకుంటే తగ్గుతుంది అంటారు. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. పర్సనల్గా ఇది నా చిన్నప్పటి నుంచి నేను యూజ్ చేసేదాన్ని, మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ ఆల్రెడీ నేను ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఛానల్లో పోస్ట్ చేశాను. వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదు అనుకుంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా ప్రిపేర్ చేస్తాను కదా నెక్స్ట్ మంత్, అప్పుడు మీకు చూపిస్తాను. ఈ లోపు ఇంట్లో ఏం జరుగుతుందంటే ఒక అద్భుతం జరుగుతుంది. మా అమ్మ క్లీనింగ్ చేస్తుంది అనమాట చాలా రోజుల తర్వాత. ఇగో ఇక్కడ బాబుగాడి పుస్తకాలన్నీ తీసి పెట్టింది, ఇంక ఇవన్నీ కూడా సర్దేస్తుంది. అండ్ ఆ తర్వాత ఇంకొక పని కూడా చేసింది. మా అమ్మలో హిడెన్ టాలెంట్ ఒకటి ఉంది, అదేంటో కూడా మీకు నెక్స్ట్ క్లిప్పింగ్స్ లో చెప్తాను. ముందైతే ఆ ఫ్రై ఎంతవరకు వచ్చిందో చూసి వచ్చేద్దాం.
చెయ్యిరా, నొప్పి వచ్చింది.
క్యారెట్ దొండకాయ రెండు బాగా ఫ్రై అయిపోయాయి. లాస్ట్ లో ఇంకా కారం వేసి ఒక ఐదు నిమిషాలు అలా ఫ్రై చేసిన తర్వాత దించేయడమే. క్యారెట్ దొండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా బాబుకి అన్నం పెడుతున్నాను. వీడికి నచ్చలేంది that veg recipes ఏదైనా కుక్ చేస్తే గనక ఇలా బయటకు వచ్చే వీడు తింటాడు, ఇంట్లో మాత్రం అసలు తినడనమాట. అదే నాన్ వెజ్ అయితే చక్కగా కూర్చొని తినేస్తాడు. ఇంకా అలా వాడికి లంచ్ పెట్టిన తర్వాత నాకు ఈ స్టవ్ చూసారు కదా, కొంచెం అలా గందరగోళంగా ఉంటే నాకు అసలు నచ్చదనమాట. ఎవ్రీడే స్టవ్ క్లీన్ చేసేటప్పుడు ప్లెయిన్ వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. But weekly at least once or twice soap పెట్టో లేకపోతే ఎనీ అదర్ లిక్విడ్ యూస్ చేసి క్లీన్ చేస్తే మంచిది. ఇంకొక టూ డేస్లో అమ్మ ఇదంతా డీప్ క్లీనింగ్ చేస్తుంది. అందుకనే ఈ రోజు పైన వరకు మాత్రమే నేను జస్ట్ క్లీన్ చేశాను వాటర్తోని. ఇంకా చూసారు కదా, స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసేసాను. నెక్స్ట్ మా అమ్మలో ఒక హిడెన్ టాలెంట్ ఉంది, మీకు చెప్తాను అన్నాను కదా, అదేంటంటే ఇలాంటి పట్టు చీరలు కానీ లేకపోతే నావేవైనా పట్టు చున్నీలు ఉన్నాయనుకోండి, వెంటనే అవి కట్ చేసి పడేస్తుంది.
ఇంతకీ మా అమ్మ ఎందుకు ఇలా కట్ చేస్తుంది అంటే పూజ రూమ్ కి Curtain వేయడానికి అనమాట. సో Curtain తనంతలు తానే స్టిచ్ చేసి పూజ రూమ్ కి వేస్తా ఉంటది. లాస్ట్ వీడియోస్ లో చూపించాను కదా, నాదొక పట్టు చున్నీ ఉంటే కట్ చేసి అలానే Curtain కుట్టింది అని. సో ఈ శారీ నుంచి ఒక టూ కర్టెన్స్ అయితే స్టిచ్ అయిపోతుంది. ఈ శారీ మేము లక్కీ షాపింగ్ మాల్లో థౌజండ్ రూపీస్ కి తీసుకున్నాం ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్. ఇంకా అది యూజ్ చేయట్లేదు కాబట్టి తను అలా రీయూజ్ చేస్తుంది. తన Curtain కోసం కటింగ్ అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది. ఈ లోపు నేను ఖాళీగా ఉండి ఏం చేయాలి, హెయిర్కి ఆయిల్ పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఆయిల్ తీస్తున్నా. ప్రెసెంట్ నేను కొత్తగా ఏది హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేయలేదండి. లాస్ట్ టైం ప్రిపేర్ చేసిన హెయిర్ ఆయిల్ కంప్లీట్ అయిపోయింది. ఇది దానికన్నా ముందు ప్రిపేర్ చేసింది ఇంకా ఉందన్నమాట. ఇది కంప్లీట్ అయిన తర్వాత next batch of hair oil prepare చేసుకోవాలి. అప్పుడు మీకు వీడియోస్లో చూపిస్తానులేండి. అండ్ ఇంకా బాబుకి హెయిర్కి ఆయిల్ అప్లై చేసిన తర్వాత నేను కూడా హెయిర్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. హెయిర్కి ఆయిల్ అప్లై చేసిన తర్వాత చాలా మంది ఈ మిస్టేక్ చేస్తారు, దానివల్ల హెయిర్ ఫాల్ అవుతుంది అండ్ డాండ్రఫ్ కూడా వస్తుంది. ఇంతకీ మోస్ట్ ఆఫ్ అస్ కామన్గా చేసే ఆ మిస్టేక్ ఏంటి అంటే పిల్లో కవర్స్ చేంజ్ చేయకపోవడము. ఎస్, హెయిర్ ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఎప్పుడైతే హెయిర్ వాష్ చేస్తున్నారో వెంటనే మీరు పిల్లో కవర్స్ చేంజ్ చేయండి. మీరు వారంలో ఎన్నిసార్లు హెయిర్ ఆయిల్ పెట్టుకొని హెయిర్ వాష్ చేస్తారో అన్నిసార్లు కూడా పిల్లో కవర్స్ చేంజ్ చేయాలి. ఇలా చేయడం వల్ల డాండ్రఫ్ అసలు ఉండదు. And at the same time కొంతమందికి జుట్టు బాగా దురదొస్తున్నట్టు అలా ఉంటుంది కదా, సో ఆ ఇచ్చి స్కాల్ప్ ప్రాబ్లము ఇలా పిల్లో కవర్స్ చేంజ్ చేయకపోవడం వల్ల కూడా వస్తుంది. నేనేం చేస్తా అంటే నా దగ్గర టూ సెట్ ఆఫ్ పిల్లోస్ ఉన్నాయి, ఒకటి కొత్తవి ఇంకొకటి పాతవి. కొత్తవి హెయిర్ వాష్ చేసిన తర్వాత యూస్ చేస్తా, పాతవి హెయిర్ వాష్ చేయక ముందు ఆయిలింగ్ పెట్టినప్పుడు యూస్ చేస్తా. మా దగ్గర ఇలా టూ సెట్ ఆఫ్ పిల్లోస్ లేవు అనుకుంటే ఇదే పిల్లో యూస్ చేయండి, బట్ ఫ్రీక్వెంట్గా పిల్లో కవర్స్ చేంజ్ చేస్తూ ఉండాలి అంతే. అలా హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకోవడము, ఆ తర్వాత కొంచెం సేపు కూర్చొని ముచ్చట్లు పెట్టుకోవడం, దాంతోనే ఆఫ్టర్నూన్ కంప్లీట్ అయిపోయింది. అలా మాట్లాడుతూ ఉన్నా కూడా ఆకలేస్తుంది కదా, నాకైతే బాగా ఆకలేస్తుంది. ఏ స్నాక్ ప్రిపేర్ చేసుకోవాలన్నా అది క్విక్గా, టేస్టీగా, హెల్దీగా ఉండాలి. ఈ త్రీ ఆప్షన్స్కి సెట్ అయ్యే ఒక్క రెసిపీ మీకు చెప్తాను, అదే సజ్జ దోశలు. నా దగ్గర ఈ సజ్జ పిండి ఎప్పటి నుండో ఉండింది. ఒక బౌల్లో వన్ అండ్ హాఫ్ కప్ వరకు సజ్జపిండి తీసుకున్నా. అందులోని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్రతో పాటు సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా మీరు కావాలి అనుకుంటే grated carrot, grated cucumber or grated beetroot or any other leafy vegetable కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర ప్రెసెంట్ అవేవీ లేవు, అందుకనే ఆనియన్ పచ్చిమిరపకాయ ముక్కలు మాత్రమే యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోని పావు కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి అండ్ రిమైనింగ్ అంతా వాటర్ యాడ్ చేసుకొని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. నేను ఈరోజు బాగా ఆకలి మీద ఉన్నాను కాబట్టి వెంటనే దోశలు వేశాను. లేదు అనుకుంటే మీకు టైం ఉంటే గనుక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా పక్కకు పెట్టేయండి, సో that దోశలు ఇంకా క్రిస్పీగా వస్తాయి. వెంటనే వేసుకున్న క్రిస్పీగా ఉంటాయి, చూపిస్తాను మీకు కూడా. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ ప్యాన్ ని సీజనింగ్ చేసుకుంటున్నా. వీడియో ఎడిట్ చేసేటప్పుడు అంతా అనుకుంటాను దోశ ప్యాన్ మార్చాలి అని, అది వీడియో ఎడిటింగ్ చేసేంత వరకే, ఆ తర్వాత మళ్ళీ మర్చిపోతున్నాను. బట్ ఈ రోజు లేదు, ఎలా అయినా ఒక దోశ ప్యాన్ ఆర్డర్ అయినా చేసుకోవాలి, లేకపోతే బయట నుంచి అయినా ఆఫ్లైన్లో తీసుకోవాలి.
ఈ దోశ బ్యాటర్ సేమ్ మనం రెగ్యులర్ గా చేసుకునే దోశ బ్యాటర్ లానే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుని రవ్వ దోశల్లా చేసుకోవచ్చు, లేదా ఊతప్పంలా అయినా చేసుకోవచ్చు, ఆర్ఎల్స్ రెగ్యులర్ దోశ వేసుకుంటాం కదా అలా అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ దోశ ఊతప్పంలా వేసాను, కానీ రిమైనింగ్ అన్ని దోశలు కూడా నార్మల్ రెగ్యులర్ దోశల్లానే వేసాను. మనం రెగ్యులర్ గా ప్రిపేర్ చేసుకునే దోశ బ్యాటర్ కన్నా ఇది ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్. టేస్ట్ కి టేస్ట్ అండ్ హెల్త్ కి హెల్త్ కూడా. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. సజ్జపిండి ఈ రోజుల్లో ట్వంటీ ఫోర్ మంత్ర ఆర్గానిక్స్ లేకపోతే ఎనీ బ్రాండ్స్ లో దొరుకుతున్నాయి. పిల్లలకి కూడా పెట్టొచ్చు. మా వియాన్ దోశలు ప్లెయిన్ దోశలు ఉంటేనే తింటాడు, ఇలాంటివైతే అంత ఇష్టంగా తిండు. కానీ ఈ రోజు అదే పనిగా కూర్చోబెట్టి తినిపించానా, చాలా ఇష్టంగా తిన్నాడు ఒక దోశ వరకు కంప్లీట్ గా. ఇంకా అలా అందరికీ దోశలు వేసి ఇచ్చి బాబుకి తినిపించి నెక్స్ట్ ఇంకా నాకు హౌస్ హెల్పర్ ఇద్దరికి కూడా దోశలు వేసుకున్నాం. ఇద్దరం అలా ముచ్చట్లు చెప్పుకుంటూ దోశలు తినేసాం. సో అలా ఈ రోజైతే గడిచిందండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలనుకుంటున్నారో నాకు కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. అలానే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. And అలానే రేపు కూడా ఒక వ్లాగ్ వస్తుంది. So stay tune to our channel. So yeah చూసారు కదండి, ఇది వాళ్ళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.